గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, రానున్న 2 రోజుల్లో శ్రావణ శుక్రవార వ్రతాలు, లక్ష్మీదేవి యొక్క వ్రతాలు. డబ్బు ఉన్న వాళ్ళు రూపులని, 11 మందికి చీర జాకెట్లని, ఇంకా రకరకాల కిట్లని ఈ ఫోన్లోనే యూట్యూబ్లో చూపిస్తున్నారు. సామాన్య మధ్యతరగతి వాళ్ళు పూజ అంటే ఎలాగా చేసుకోలేము, అయ్యో నేను చేసుకోలేకపోతున్నాను, నేను రూపు కొనుక్కోలేదే, 11 మందికి వాయినాలు ఇవ్వలేదే, చీర జాకెట్ పెట్టలేదే అని ఒక భ్రమలో ఉంటున్నారు. మిత్రులారా, నాకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో పెద్దలు చెప్పినటువంటి మినిమం ఒక 100 రూపాయలు మన వరలక్ష్మి వ్రతం పూజ అవే విధంగా నేను చెప్పదలుచుకున్నాను. మినిమం మన ఇంట్లో ఎలాగో పసుపు కుంకుమ ఉంటుంది. కావాల్సింది కాసిన అక్షంత్రాలు, పుష్పాలు. మీకు కలసం పెట్టుకోవాలనుకుంటే వెండి, బంగారం, ఇత్తడి, రాగి, పంచలోహాలు చేసిన ఏదైనా కలసం పెట్టుకోవచ్చు. ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా పెట్టుకుంటారు, లేని వాళ్ళు మట్టి కుండ మీద పెట్టిన అమ్మవారే వచ్చి కూర్చుంటుంది. అది పెట్టలేము అనుకున్న వాళ్ళు కనీసం ఫోటో, మన ఇంట్లో లక్ష్మీనారాయణుల ఫోటో, అలాగే లక్ష్మీదేవి ఫోటో ఉండకుండా ఏ ఇల్లు ఉండదు. కనుక ఆ యొక్క ఫోటోకే మీరు చక్కగా పసుపు కుంకుమలతో అక్షంతల పూజలతో పూజ చేసుకొని అమ్మవారికి పాలతో చేసినటువంటి నైవేద్యం ఏదో ఒకటి కసిని పాలు బెల్లము వేసి వండితే అమ్మవారు అదే స్వీకరిస్తుంది. మనలో భక్తి ప్రధానం, అంతేగాని రకరకాల నగలు అన్నీ అమ్మవారికి వేసి అంగు ఆర్భాటాలు చూపిస్తే అమ్మవారు అక్కడ ఉండదు. మనం ఎంత భక్తితో చేయాలి. మనం ఎప్పుడైతే అంగు ఆర్భాటాలకు వెళ్ళామో అమ్మవారు అక్కడ నిలవదు. మన ఎదుటి వాళ్ళని మనం గౌరవించాలి. అదే బంగారం పెట్టామే, ఆ బంగారం తీసుకెళ్ళిపోతారేమో, నగలను తెచ్చి అమ్మవారు అలంకరిస్తారు, అదొక భయం. ఆ రోజు భయం భయంతో గడపవలసిన పని ఏంటండి, భక్తితో గడపాలి, అంతే అంతే కదా. కనుక మనకు ఉన్న దాంట్లోనే, నేను ఉన్న వాళ్ళ గురించి చెప్పట్లేదు, ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా చేసుకోండి. పేదలు మధ్యతరగతి వాళ్ళ గురించి చెప్తున్నాను, నాకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో చెప్తున్నాను, తప్పులుంటే మన్నించగలరు. చక్కగా అమ్మవారికి ఆ యొక్క పాలతో చేసినటువంటి క్షీరాన్నం చేసి అమ్మవారికి సాష్టాంగ నమస్కరించి, అమ్మ నాకు తోచింది పెట్టాను, మమ్మల్ని మా కుటుంబాన్ని చల్లగా చూడమ్మా, అందరినీ కాపాడమ్మని మొక్కుకోండి. అమ్మ చూడదు, చల్లగా చూస్తుంది. అమ్మ మనకి ఏమి ఇవ్వాలో తెలుసు. భక్తి ప్రధానం. ఎటువంటి అంగులు ఆర్భటాలకు వెళ్ళొద్దు మిత్రులారా. చక్కగా ఈ యొక్క సంవత్సరం లక్ష్మీ వరలక్ష్మి వ్రతం చేసుకుని ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందరూ తొలతూగుతూ ఉండాలని కోరుతున్నాను మిత్రులారా. నేనేమైనా తప్పులు చెప్తే మన్నించగలరు. కనుక ఈ యొక్క ఏముంది, కొబ్బరికాయ అట్టుపళ్ళు పెట్టి అమ్మకి నైవేద్యం చూపించి, అమ్మ దయచేసి మేము తప్పులుంటే ఈ పూజలో తప్పులు చెప్తే క్షమించి మమ్మల్ని కాపాడమ్మని చెప్పి ఆ ఫోటోకే చేసుకోండి. చక్కగా అమ్మ కరుణించదు, వచ్చి కూర్చుంటుంది. తప్పులుంటే మన్నించగలడు. సర్వేజన సుఖనోభవంతు, లోకా సమస్త సుఖనోభవంతు. కృష్ణార్పణం.